నమస్తే అండి, నేను రజా. వైసీపీకి బిగ్ షాక్, వాళ్ళు ఊహించి ఉండరు, జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో అరెస్ట్ అవుతారని చెప్పేసి అందరూ అనుకుంటున్న నేపథ్యంలో కాదు, Kodali Nani గారిని ముందు అరెస్ట్ చేస్తాం అనే విధంగా ఇప్పుడు వ్యూహరచన కనిపిస్తుంది. మీ అందరికీ తెలిసిందే, వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసి ఎన్ని నెలల పాటు జైల్లో పెట్టినారు. మీ అందరికీ తెలుసు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి ఎంతకాలం నుంచి జైల్లో పెట్టినారు. ఇలా ఒకళ్ళని కాదు, ఇద్దరిని కాదు, ఇప్పటికీ చాలా మందిని అరెస్ట్ చేసి లోన పెట్టినారు, కొంతమంది బయటకు వచ్చినారు. ఇలాంటి నేపథ్యంలోనే ఇప్పుడు Kodali Nani గారి వంతు అయితే వచ్చింది. బేసిక్ గా అందరూ అంటూ ఉంటారు, Kodali Nani గారిని ఏంటి ఇంకా అరెస్ట్ చేయలేదు, ఎందుకంటే ఆయన చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, నారా లోకేష్ గారిని పర్టికులర్ గా టార్గెట్ చేసి ఆయన మాట్లాడేటువంటి మాటల దాడి, ముఖ్యంగా పప్పు నాయుడు, ఖర్జూరం నాయుడు, తుప్పు నాయుడు అంటూ ఆయన మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, చంద్రబాబు గారిని ఉద్దేశించి మైక్ ముందుకు వస్తే చాలు ఆయన విజృంభించేటటువంటి తీరు ఏదైతే ఉందో అది చూసిన తర్వాత కూడా ఎందుకు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఇన్ని వదిలేసినారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కట్ చేస్తే ఈ రోజున Kodali Nani గారి పరిస్థితి ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. ఆయన మీద పెట్టినటువంటి కేసులకు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ రిపోర్ట్ కూడా ఉందన్నమాట మన దగ్గర. ఆయన మీద వచ్చేసి Kodali Nani గారిపై U by S three fifty three two, three fifty two, three fifty one four, అదేవిధంగా one nine three six B N S four sixty seven I T act కింద కేసులు నమోదు చేయడం అయితే జరిగింది. ఇన్ని కేసులు పెట్టినారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలకు వెళితే కనుక మాజీ మంత్రి వైసీపీ నేత Kodali Nani గారిపై కేసు నమోదైంది. IT act కింద ఆయన మీద కేసు నమోదు చేయడం జరిగింది. సీఎం చంద్రబాబు గారు ఆయన కుటుంబ సభ్యులు కించపరిచేలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని ఫిర్యాదు అయితే చేయడం జరిగింది. చెప్పినా కదా, చంద్రబాబు నాయుడు గారి విషయంలో కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి విషయంలో కావచ్చు, నారా లోకేష్ గారి విషయంలో కావచ్చు, గత ఐదు సంవత్సరాల పాటు మాటల దాడి ఏ స్థాయిలో జరిగిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక కత్తి మహేష్ కావచ్చు, ఒక శ్రీరెడ్డి కావచ్చు, ఒక పోసాని కృష్ణ మురళి గారు కావచ్చు, వైసీపీ పార్టీ నేతలు కావచ్చు, పేర్ని నాని గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, గుడివాడ అమర్నాథ్ గారు కావచ్చు, వల్లభనేని వంశీ గారు కావచ్చు, రోజా రెడ్డి గారు కావచ్చు, చివరికి Kodali Nani గారు కావచ్చు, వీళ్ళు ఉపయోగించినటువంటి భాష ఏదైతే ఉందో అది ఏదో ఒక రూపేణ వీళ్ళకి తగలడానికి అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇది చివరాఖరికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆగిన ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్ కేస్ ఏదైతే ఉందో ఇది వచ్చేసి వీళ్ళ మెడకు చాలా గట్టిగా చుట్టుకుంటుంది. నిన్న నైట్ ఒక వీడియో కూడా రిలీజ్ అయింది, అది మీలో చాలా మంది చూసినారో లేదో నాకైతే తెలియదు, నాకు వచ్చింది వీడియో ఏంటంటే, కొన్ని సంవత్సరాల క్రితం అంటే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో మద్యానికి సంబంధించి డిజిటల్ పేమెంట్స్ చేయలేదు కదా, కేవలం క్యాష్ పేమెంట్స్ చేసినారు కదా. క్యాష్ కి సంబంధించి కొన్ని కోట్ల రూపాయలకి సంబంధించినటువంటి నోట్లు కట్టలు లెక్కింపు చేస్తున్నటువంటి వీడియో ఒకటి బయటకు వచ్చింది. దానికి సంబంధించి అంబటి రాంబాబు గారు బయటకు వచ్చేస్తున్నారు, రకరకాలుగా మాట్లాడేస్తున్నారు, సాక్షి ఛానల్లో రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తున్నారు, అది మాకు సంబంధం లేనట్టు ఒక రకమైన ప్రొజెక్షన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కట్ చేస్తే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఎవరి దగ్గర పనిచేస్తాడు, అతను ఎవరు వెనకాల తిరుగుతాడు, అతని వెనకాల ఎవరు ఉన్నారు, అతను ఎవరు మనిషి, ఆ డబ్బులు ఎక్కడ తీయడం జరిగింది. అదే విధంగా ఆ వీడియో ఏదైతే ఉందో అది రిట్రైవ్ చేసినారంట పోలీసులు. రిట్రైవ్ చేసినారు అంటే దాన్ని డిలీట్ చేసేస్తే కనుక వాళ్ళు వెనక్కి తెప్పించినారు కొన్ని టూల్స్ యూజ్ చేసుకొని. అది జరిగింది. ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయలకి సంబంధించినటువంటి డబ్బు లెక్క అప్పుడు అది ఇది కూడా వాళ్ళకే చుట్టుకుంటుంది. చెప్పా కదా, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అందరినీ కూడా ఎవిడెన్స్ తో మడత పెడుతున్నారు, ఎవిడెన్స్ తో మడత పెడుతున్నారు. ఇప్పుడు కొడాలి నాని గారు వంతు వచ్చింది కదా, ఆయన మీద IT act కింద కేసు నమోదు చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని, ఆయన కుటుంబ సభ్యుల్ని సోషల్ మీడియాలో కించపరిచేలా మాట్లాడడం, పోస్టులు పెట్టడం అనే దానిపైన ఈయన మీద ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి విశాఖపట్నంలో పెట్టడం అయితే జరిగిందన్నమాట. ఈ కొడాలి నాని గారిపై అంజనా ప్రియ అనే మహిళ ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. అంజనా ప్రియ, మీకు చెప్తున్నాను, పోసాని కృష్ణమురళి గారు మీడియా ముందుకు వచ్చి మాట్లాడినటువంటి మాటలు మీకు గుర్తుందా? ఆయన్ని రాష్ట్రం మొత్తం తిప్పినటువంటి విధానం మీకు గుర్తుందా? మరి అంతకు మించినట్లు మాట్లాడేటటువంటి కొడాలి నాని గారి పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పేసి టీడీపీ పార్టీ కార్యకర్తలు అడిగితే కనుక చాలా గట్టిగా మాట్లాడతారు, తప్పనిసరిగా చర్యలు తీసుకుంటారు, గట్టిగా తీసుకోవాల్సిందే అనేది వాళ్ళు మాట్లాడడం జరిగింది. చూడాలి, కొడాలి నాని గారు ఇంకో పక్క ఆయన హెల్త్ ఇష్యూస్ తో కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తా ఉంది. ఆయన ఇటీవల ఈ మధ్యకాలంలో ఇక్కడ ఒక బెల్ట్ ఏదో ఒక లాంటిది వేసుకుని వస్తున్నారు, దాని పేరు మనకైతే తెలియదు. కానీ కానీ ఆయన ఒక గుడివాడ ప్రాంతంలో మంచి రెబలియన్ లీడర్, మంచి పేరు పేరొందినటువంటి లీడర్. అలాంటి వ్యక్తి మీడియా ముందుకు వస్తే వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకి, మీడియా మిత్రులు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం ఇచ్చే క్రమంలో కావచ్చు, డిబేట్లో కూర్చున్నటువంటి క్రమంలో కావచ్చు, అదేవిధంగా మైక్ ముందు కూర్చుంటే మాటల దాడి కావచ్చు. వింత ఏంటంటే ఈయన ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారిని అనుకున్నంత స్థాయిలో టార్గెట్ చేసేవాళ్ళు కాదు, కేవలం చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని మాత్రమే టార్గెట్ చేసేవాడు. మళ్ళీ బాలయ్య బాబు గారిని కూడా టార్గెట్ చేసేవాడు కాదు, జూనియర్ ఎన్టీఆర్ గారిని టార్గెట్ చేసేవాడు కాదు. కేవలం పప్పు నాయుడు, తుప్పు నాయుడు, ఖర్జూర నాయుడు, యాలకల నాయుడు, ఇంకేయో మాటలు మాట్లాడేసేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారి గురించి. అదేవిధంగా నారా లోకేష్ గారి గురించి కూడా. మరి నారా లోకేష్ గారు ఊరుకుంటారా? చంద్రబాబు నాయుడు గారు ఊరుకుంటారా? వాళ్ళ కార్యకర్తలు రేపొద్దున ఎలక్షన్స్ టైంకి మళ్ళీ రోడ్లు ఎక్కితే కనుక అప్పుడు అడుగుతారు, మిమ్మల్ని తిట్టేటువంటి వ్యక్తుల్ని మీరు ఏం చేయలేదు ఎందుకని చెప్పేసి అడిగితే దానికి సమాధానం కూడా కావాలి కదా తప్పనిసరిగా. ఇది చంద్రబాబు నాయుడు గారు పెట్టిన కేసు కాదు, నారా లోకేష్ గారు పెట్టినటువంటి కేసు కాదు, ఇది ఒక టీడీపీ పార్టీ మహిళా కార్యకర్త పెట్టినటువంటి కేసు. అంజనా ప్రియ అని చెప్పేసి ఒక మహిళ వైజాగ్ లో పెట్టినటువంటి కేసు. చెప్తున్నా కదా, రేపటి రోజున వైసీపీ పార్టీకి సంబంధించి మాట్లాడేటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో అందరినీ లోనేసిన ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. చెప్తున్నా, పేర్ని నాని గారు లిటరల్ గా ఆల్మోస్ట్ అరెస్ట్ అయ్యే స్టేజ్ నుంచి బయటకు వచ్చినారు. ఆయన మొన్న మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో గుడివాడలో జరిగినటువంటి ఒక సంఘటనకి సంబంధించి నారా లోకేష్ గారికి ఆపాదించమని చూసినారు కదా, ఎంత రచ్చ జరిగిందో, ఏమైపోయినారో చూసినారు కదా. కంటికి కనిపించలా, కళ్ళు మూస్తే అయిపోవాలరా, చీకట్లు అయిపోవాలరా, ఆ మాటల పర్యవసానాలు కనిపించలేదు. ఉంది లెక్క చాలా ఉంది. చెప్తున్నా కదా, వైసీపీ పార్టీలో ఉన్నటువంటి చాలా మంది లీడర్స్, మరి ముఖ్యంగా అందరూ అనకూడదు, ఎందుకంటే కొంతమంది చాలా పద్ధతిగా మాట్లాడతారు. ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఎట్లా పడితే అట్లా మాట్లాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, ఎట్లా పడితే అట్లా మాట్లాడు, బూతులు మాట్లాడు.
ఎక్కడ దాకా ఎందుకు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా బూతులు మాట్లాడు. కానీ కొంతమంది మాత్రం శృతి మించి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రాపకం కోసం, మా ఆయన కనుచూపు వీళ్ళ మీద, ఆయన ఆశీర్వాదం వీళ్ళ మీద ఉండాలని చెప్పేసి ఫీల్ అయినటువంటి వ్యక్తులు ఈ విధంగా మాటల దాడి చేసిన క్రమం వీళ్ళల్లో ఫస్ట్ నెంబర్ వన్ ప్లేస్ ఉండేది రోజారెడ్డి గారు. రేపటి రోజున సిచ్యువేషన్ వెళ్తా ఉంటది, వెళ్ళిన రోజున రోజారెడ్డి గారిని కూడా తాకుతుంది. చెప్పినాను కదా, గుడివాడలోని Kodali Nani గారి ఇంటికి వెళ్ళి పోలీసులు అయితే నోటీసులు ఇచ్చినారు. ఫార్టీ వన్ సిఆర్పిసి కింద నోటీసులు విశాఖ పోలీసులు అయితే అందజేయడం అయితే జరిగింది. మళ్ళీ చెప్తున్నా, దీనికి సంబంధించి U by S three fifty three two, three fifty two, three fifty one four, one ninety six one, B N nine B N S four sixty seven I T act కింద ఈయనకి విశాఖ త్రీ టౌన్ పోలీసులు నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు ఆ నోటీసులకైనా రెస్పాండ్ అవుతారా, విచారణకి హాజరవుతారా, లేదంటే తగ్గేదేలే, వచ్చేది మా గవర్నమెంటే, ఎవడాపుతాడో చూస్తాం అని చెప్పేసి అంటారనేది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే వైసీపీ నాయకులు చెప్తున్నారు వచ్చేది మాదే, మేమే వస్తున్నాం అని తేల్చి చెప్తున్న నేపథ్యంలో మరి Kodali Nani గారు కూడా అలాగే అంటారనేది మనకు చూడాల్సి ఉంది. ఎందుకంటే ఈ మధ్యన Kodali Nani గారు చాలా సైలెంట్ అయినారు. ఆయన కొంచెం ఆరోగ్యం కూడా ఇష్యూస్ ఉన్నాయి. ఆయన ముంబై వెళ్ళి కూడా అక్కడ మహారాష్ట్ర వెళ్ళి కూడా అక్కడ కొంత తీసుకున్న ట్రీట్మెంట్ తీసుకున్నట్లు తెలుస్తుంది. ఆయనకి ఏదో అప్పట్లో లుక్అవుట్ నోటీసులు, దేశం విడిచి వెళ్ళిపోతారని చెప్పేసి లుక్అవుట్ నోటీసులు కూడా ఇస్తాకి ప్రయత్నాలు చేసినట్లుగా వార్తలు అయితే వచ్చినాయి. ఏదేమైనప్పటికీ కూడా కేసులు అయితే పెట్టారు. రేపటి రోజున వైసీపీ పార్టీకి సంబంధించి చెప్పినారు కదా పవన్ కళ్యాణ్ గారు, అధపాతాళానికి తొక్కుతాం అని చెప్పేసి, ఆ మాదిరిగానే ఆ వేలోనే వెళ్తుంది. కానీ లెక్కలు సరి చూసుకుంటూ వెళ్తున్నారు, అంటే వేగుగా పెట్టట్లేదు ఎక్కడ కూడా కేసులో, లెక్క సరి చూసుకుంటూ పెట్టుకుంటూ వెళ్తున్నారు. అందులో భాగంగా ఇది వెళ్తుంది. చూస్తా ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి వైసీపీ పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్న పరిస్థితి ఎలా ఉంటుంది? మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి వైసీపీ పరిస్థితి ఎలా ఉంటుంది తప్పనిసరిగా కామెంట్ చేయండి.